తిరుమలలో శ్రీవారి ఆనంద నిలయం చూశారు కదా, స్వర్ణమయ గోపురం ఎలా మెరిసిపోతూ ఉంటుందో. సరిగ్గా ఆనంద నిలయం గోపురం పైననే అదృశ్య రూపంలో ఇంకో మహాగోపురం ఉంది. దీనినే విమానం అని కూడా అంటారు. ఇది మనకు కనబడే ఆనంద నిలయానికంటే ప్రకాశవంతమైనది, అద్భుతమైనది. మనం ఇంతకు ముందు ఒక వీడియో చేసుకున్నాం. అందులో శ్రీవారి ఆలయం లోపల రెండు ప్లేన్స్ అంటే రెండు లోకాలు ఉంటాయి. మనం ఉండేది ఒక ప్లేన్ అయితే ఇంకో ప్లేన్లో యోగులు, దేవతలు, మహర్షులు శ్రీవారిని దర్శిస్తూ ఉంటారు. ఆ యోగులు, దేవతలు మాత్రం ఈ గోపురాన్ని దర్శించుకోగలరు. సామాన్యులకు ఆనంద నిలయం మాత్రం కనబడుతుంది. శ్రీ మహావిష్ణువు వైకుంఠం నుంచి వచ్చిన దివ్య విమానం కోటి సూర్యుల తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. ఆ గోపురం కింద వెంకటేశ్వరుడు మహా తేజస్సుతో, చిరుమందహాసంతో, శంకు చక్రాలతో, హృదయంలో శ్రీ మహాలక్ష్మితో, నడుమున నందక ఖడ్గంతో నిలబడి వరద కటిహస్తాలతో భక్తులను అనుగ్రహించడానికి సంసిద్ధుడై ఉంటాడు. ఓం నమో వెంకటేశ.